గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. సప్తవింశతి తమః పాఠః, 27వ పాఠము. ఈ రోజున ఒక శ్లోకం నేర్చుకుందాం. ముందుగా సత్యానుసారిణీ లక్ష్మీ కీర్తి త్యాగానుసారిణీ అభ్యాసానుచరీ విద్యా అభ్యాసానుసరీ విద్యా బుద్ధి కర్మానుసారిణి. ఇవన్నీ స్త్రీలింగాలు. సత్యానుసారిణి లక్ష్మీ, లక్ష్మీ స్త్రీలింగం కాబట్టి ఈకారంత స్త్రీలింగము కాబట్టి లక్ష్మీ. సత్యానుసారిణి సత్యమును అనుసరించి ఉంటుంది, అనుసరించి ఉండేది లక్ష్మీదేవి. కీర్తి త్యాగానుసారిణి, కీర్తి స్త్రీలింగమే, త్యాగమును అనుసరించి ఉండునది. అభ్యాసానుసరీ విద్యా, అభ్యాసానుచరీ విద్య ఎలాగని చెప్పచ్చు. విద్యా స్త్రీలింగము, అభ్యాసము అనుసరించి ఉండునది విద్య. బుద్ధి కర్మానుసారిణి, బుద్ధి కర్మలను అనుసరించి ఉంటుంది. బుద్ధి స్త్రీలింగం కాబట్టి ఇవన్నీ కూడా స్త్రీలింగాలు కాబట్టి దీర్ఘాల్లోనే అనుసారిణి అనుసారిణి వస్తుంది. అదే అనుసరహ అవుతుంది పుంలింగంలో, అనుసరహ అవుతుంది. కనుక ఇప్పుడు మనం ఇందులో ముఖ్యమైనది ఎందుకు చెప్పాము శ్లోకము అంటే అభ్యాస అనుసారిణి విద్య. విద్య అనేటువంటిది అభ్యాసముతోనే అనుసరించి ఉంటుంది. విద్య రావాలి అంటే మనకి అభ్యాసము ఎక్కువగా చేయాలి, ప్రయత్నం ఎక్కువగా చేయాలి, చేస్తేనే విద్య వస్తుంది, లేకపోతే రాదు, కష్టం. నేను ఎన్నిసార్లు స్పష్టంగా చెప్పాను, అందరూ రాయండి కానీ 5 వాక్యాలు చూపించండి అన్నాను. ఒక 5గురు 6గురు చూపించారు, ఒకళ్ళు 25 మంది, ఒక దాదాపు 15 వాక్యాలు చూపించారు. మొత్తం మీద 5గురు 6గురు కన్నా ఎక్కువ మంది కూడా చూపల. 188 మంది ఉన్నటువంటి గ్రూపులో 5 6గురు కన్నా ఎక్కువ మంది చూపించలేకపోయినారు. మిగతా వాళ్ళు చదువుతున్నట్ట చూస్తున్నట్ట చూడకుండా ఉంటే పేరు ఉంచుకుంటున్నట్ట తెలియలే. అభ్యాసం చేస్తేనే వస్తుంది. శుభం. ఆ శ్లోకం రాస్తాను ఇప్పుడు. త్యానుసారిణీ లక్ష్మీ కీర్తి త్యాగానుసారిణి అభ్యాసానుచరీ విద్యా అభ్యాసానుసరీ విద్యా బుద్ధి కర్మానుసారిణి. ఈ శ్లోకం రాసుకుని భావం కూడా రాసుకోండి. ఈ శ్లోకాన్ని కూడా బాగా చదువుకోవటం నేర్చుకోండి, అవసరం కూడా మనకి మనం ఉపయోగిస్తే. ఇప్పుడు ఇప్పుడు తహ పర్యంతం అనే దాన్ని నేర్చుకుందాం. పంచవాదనత షడ్వాదన పర్యంతం. పంచవాదనత అంటే 5 గంటల నుండి, తహ అంటే నుండి, పర్యంతం వరకు, తహ పర్యంతం. ఇది తహ అంటే అక్కడి నుండి అని చెప్పుకోవాలి, తహ ప్రయోగం. అలాగే స్వగ్రామత తన గ్రామం నుండి, విదేశ పర్యంతం గచ్చతి అంటే భాగ్యనగరత దేహళి అంటే ఢిల్లీ, దేహళీ పర్యంతం విమానయానే గచ్చతి. తహ పర్యంతం. టైము చెప్పుకోవచ్చు, దూరం కూడా చెప్పుకోవచ్చు. 5 గంటల నుండి 6 గంటల వరకు, అంటే 10 నుంచి 12 వరకు, మధ్యాహ్నం 1 గంటల నుంచి 2 వరకు విరామ సమయము అని చెప్పుకోవచ్చు. అలాగా తహా పర్యంతం అనేటువంటిది. దూరం గురించి కూడా చెప్పుకోవచ్చు. ఈ ఊరి నుంచి ఆ ఊరి వరకు, ఇక్కడి నుంచి అక్కడి దాకా, ఇక్కడి నుంచి అక్కడి దాకా వెళ్ళాడు. అలాగే శరీరంలో కూడా చెప్పుకోవచ్చు. పాదతః పాదాల నుండి, పాదము నుంచి కంఠపర్యంతం కంఠాల వరకు, కంఠము వరకు, పాదం నుంచి కంఠం దాకా అని శరీర భాగాల గురించి కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడ నొప్పి వస్తుంది అంటే అంగుళిత భుజ పర్యంతం, వేళ్ల నుంచి భుజం దాకా నొప్పి వస్తుంది అని చెప్పుకోవచ్చు. తహా పర్యంతం, ఇక్కడ నుండి, తహ అంటే నుండి, పర్యంతం అంటే వరకు. ఇవి మనకి మన దినచర్యలో బాగా ఉపకరిస్తాయి. దినచర్యలు అందరూ ఏం చేశారు? 5 గంటలకు నిద్ర లేచాను. కొందరు మటుకు నిన్న చెప్పిన 3 పదాలు రాశారు, పంచమ అంటే సపాదాన్ని అక్కడ ఉపయోగించుకోవచ్చు. షడ్వాదనత సపాద షడ్వాదన పర్యంతం. అలాగే రాత్రౌ అష్టవాదనత నవవాదన పర్యంతం అని అక్కడ సమయం గురించి కూడా తహా పర్యంతం అని వాడుకోవచ్చు. దూరానికి వాడచ్చు. గ్రామాన్ని నుంచి ఇంకో గ్రామం, మమ గ్రామత అన్యద్గ్రామ పర్యంతం అని చెప్పచ్చు. అలాగే ఇక్కడి నుంచి అక్కడి దాకా అని చెప్పడానికి అన్నిటికీ దీన్ని తహా పర్యంతం అనే దాన్ని ఉపయోగించుకోవచ్చు. దీన్ని వాక్యాల్లో పెట్టుకొని ఉపయోగం చేయండి. అమరకోశత, అమరకోశం నుంచి రసగంగాధర పర్యంతం, రసగంగాధరం దాకా చదువుకున్నాను. ఎక్కడి నుంచి చదువుకున్నావు రాను అంటే అమరకోశంతో ప్రారంభించానండి, అక్కడి నుంచి అక్కడి దాకా చదువుకున్నాను. ఇలాగ శబ్దమంజరిత, శబ్దమంజరి నుంచి ధాతుమంజరి పర్యంతం, ధాతుమంజరి వరకు చదువుకున్నాను అని అది కూడా చెప్పుకోవచ్చు మనం. ఏవి అంటే అక్షర అక్షరాల నుండి అక్షరత కావ్య పర్యంతం అలాగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే తహా పర్యంతం అని మనము అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు. సమయం చెప్పుకోవచ్చు, సంఖ్యలు చెప్పుకోవచ్చు. ద్వాదశ సంఖ్యాత ఇలా చెప్పుకోవచ్చు, ఇంతవరకు మని అని చెప్పుకోవచ్చు. దాని సమయం కూడా తర్వాత ఏదో ఏకాదశ త్రయోదశ పర్యంతమనో ఏదో చెప్పవచ్చు. అలాగే తిథులు కూడా చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా చూస్తున్నారు మీరు అంటే ప్రతిపత్త పూజ వీటిని చెప్పుకుందాం. ఇలాగా వినాయక చవితి, వినాయక చతుర్థి పూజ, చతుర్థిత అదో దశమినో ఏదో అంటాం కదా, చతుర్థి, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, దశమి పర్యంతం, నా నవరాత్రులు కదా, దశమి పర్యంతం అని చెప్పుకోవచ్చు. తహా పర్యంతం అని. భాగ్యనగరే వినాయకోత్సవాః కదా సంభవంతి అంటే ఎప్పటికప్పుడు అవుతుంటాయి అంటే చతుర్థిత, వినాయక చతుర్థిత ఏదో అనంత పద్మనాభ చతుర్దశి పర్యంతం అనేది చెప్పుకోవచ్చు. అలాగా తహా పర్యంతం అని అన్నిటికీ మనం వాడుకోవచ్చు. అలాగే మా అన్నదమ్ముల్లో కూడాను కనిష్ట పుత్రత చివరి పిల్లవాడి నుంచి జ్యేష్ఠపుత్ర పర్యంతం అంతవరకు కూడా అని చెప్పుకోవచ్చు. అది తహా పర్యంతం అనేది మనం ఎన్ని వాక్యాలు రాయగలిగితే అన్ని వాక్యాలు ముందుగా మనము నేను అటు చెప్పుకున్నటువంటి ఈ దినచర్యలో భాగంగా దీన్ని బాగా ఉపకరించుకోవచ్చు. దీన్ని బాగా ఉపకరించుకుంటే వాక్యాలు రాసుకునే అవకాశం ఉంటుంది. ఆ పని చేయండి. పైన చెప్పా కదా, అభ్యాసానుసరి విద్య, విద్యను అభ్యాసం చేయడం. అలాగే ప్రారంభత భగవద్గీతాయాం ధర్మక్షేత్రే ఇది శ్లోకత, ఇది చివరికి అనన్యాశ్చింతయంతో మాం ఇది శ్లోక పర్యంతం కంఠస్థీకరణం కరోమి, కంఠస్థం కరోమి చెప్పుకోవచ్చు. తహా పర్యంతం ప్రథమాధ్యాయత సప్తమాధ్యాయ పర్యంతం పఠామి అని అలా చెప్పుకోవచ్చు. అయితే రామాయణే ప్రారంభ శ్లోకత చతుర్వింశతి సహస్ర సంఖ్యాకా శ్లోకా సంతి. రామాయణంలో ఒకటో శ్లోకం నుంచి 24,24,000 శ్లోకాలు ఉన్నాయి. తహా పర్యంతం అని చెప్పుకోవచ్చు. అక్కడ దాకా, ఇక్కడి నుంచి అక్కడ దాకా. ప్రారంభత అంతిమ పర్యంతం, అంతిమ శ్వాస పర్యంతం. అలాగా సమాజ సేవాం కరోమి అంతిమ శ్వాస దాకా, ఇక్కడి నుంచి ప్రారంభత అద్యత అంటే ఇదాని అద్యత ఇవాటి నుంచి అని చెప్పుకోవచ్చు. అంటే దినాంకం చేయండి, డేట్ చెప్పచ్చు ఒకటి.
సంవత్సరం నుండి, ఈ సంవత్సరం నుండి అంతవరకు, ఇలాగ మనం తహా పర్యంతాన్ని ఎన్నిటి రకాలుగా ఉపయోగించుకున్నా ఉపయోగించుకోవచ్చు. ఆ పని ప్రయత్నం చేయండి, రాయండి, అనుకుంటూ రాయండి, నోటికి వస్తాయి. పదం రాయండి, అర్థం కూడా రాయండి, నోటికి వస్తాయి. ఏదైనా సరే రాస్తూ ఉంటేనే వస్తాయి, అభ్యాసం చేస్తేనే వస్తాయి. స్వస్తి శ్రీ గురుభ్యో నమః. శుభం భూయాత్.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.